అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
కుందేలు తాబేలు మంచి స్నేహితులు. కుందేలుకు తను అందంగా ఉంటానని, వేగంగా పరిగెత్తగలనని గర్వంగా ఉండేది. ఒకరోజు కుందేలు తాబేలును ఏడిపించాలని తనను పిలిచింది.
మిత్రమా, నువ్వు రేపు మా ఇంటికి వస్తావా? నీకోసం నేను రుచికరమైన ఆహారం సిద్ధం చేస్తున్నాను. సరిగ్గా భోజనాల వేళకు నువ్వు రా, మనిద్దరం ఆనందంగా తిందాం
అంది కుందేలు. దానికి సరే అనింది తాబేలు. తాబేలు వేగంగా నడవలేకపోవడంతో కుందేలు ఇంటికి ఆలస్యంగా చేరుకుంది. అప్పుడు తాబేలును చూసి కుందేలు ఇలా అనింది.
ఏంటి మిత్రమా, నేను చెప్పిన సమయానికన్నా నువ్వు చాలా ఆలస్యంగా వచ్చావు. మిత్రమా, నేను ఇంతసేపు నువ్వు వస్తావని వేచి చూసి నాకు ఆకలి వేసిందని ఇప్పుడే తినేశాను
అని నవ్వు బిగబట్టుకొని అనింది కుందేలు. తాబేలుకు కుందేలు ఉద్దేశం అర్థమైంది.
నన్ను నువ్వు ఇంటికి పిలిచి నన్ను అవమానిస్తావా? నీకెంత ధైర్యం? నీకు ఎలాగైనా సరే గుణపాఠం చెప్తాను చూడు
అని మనసులో అనుకుంది తాబేలు.
మిత్రమా, నువ్వు నా ఇంటికి రా, నేను నీకు మంచి ఆహారం వండి పెడతాను. నీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను, రా మిత్రమా
అంది తాబేలు.
సరే మిత్రమా, నువ్వు పిలిస్తే నేను రానా మిత్రమా?
అంది కుందేలు. తాబేలు చెప్పిన సమయం కంటే ముందే వెళ్ళింది కుందేలు.
కాళ్ళు కడుక్కొని రా మిత్రమా, భోజనం సిద్ధంగా ఉంది, వచ్చి తిందువు
అంది తాబేలు.
మిత్రమా, ఎవరో వచ్చినట్టున్నారు, వారిని వెళ్ళి చూసిరా. అక్కడ ఎవరూ లేరు
అంది కుందేలు.
కాదు మిత్రమా, ఎవరో ఉన్నారు
అని కుందేలును మళ్ళీ పంపించింది తాబేలు. ఇలా చాలాసార్లు కుందేలును తాబేలు ఎవరో వచ్చారని మళ్ళీ పంపించింది. కుందేలు అలసిపోయింది.
నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావు కదా, నన్ను ఏడిపించాలని
అంది కుందేలు.
అవును మిత్రమా, నేను నెమ్మదిగా నడుస్తానని విషయం నీకు తెలిసి కూడా నన్ను వెక్కిరించావు. నువ్వు చేసిన తప్పు నీకు తెలియాలని ఇలా చేశాను. నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు మిత్రమా. రా భోజనం చేద్దాం
అని పిలిచింది తాబేలు.
నేను నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు మిత్రమా.
అని తన తప్పు తెలుసుకుంది కుందేలు. ఆ రోజు నుంచి ఇద్దరు మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఆనందంగా ఉండసాగాయి.